జై సాయిరాం. మనం పుట్టినప్పటి నుండి మరణం వరకు మనం ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒక కర్మ చేయకుండా మనం ఉండలేము. కర్మ చేయకుండా ఉండేది రెండే రెండు సందర్భాల్లో, ఒకటి నిద్రలో, రెండు సమాధిలో. ఎందుకంటే నిద్రలోనూ నిర్వికల్ప సమాధిలోనూ మనకు మనస్సు ఉండదు కాబట్టి ఎటువంటి కర్మలు ఉండవు. అంటే ఫిజికల్గా ఈ శరీరంతో చేసేటటువంటి కర్మలు ఉండవు, అలాగే మనస్సుతో చేసేటటువంటి ఆలోచనలు కూడా కర్మలే, మానసిక కర్మలు అవి కూడా ఉండవు. కారణం మనస్సు ఉండదు కాబట్టి. కానీ ఈ రెండు సందర్భాలు తప్పించి మిగతా క్షణాల్లో మనకి ఖచ్చితంగా మనస్సు ఉంది కాబట్టి మనం ఏదో ఒక కర్మ చేయాల్సిందే. శరీరంతో చేయకపోయినా మనస్సుతోనైనా మనం ఆలోచిస్తూనే ఉంటాం, అది కూడా కర్మనే. కాబట్టి ఇక్కడ మనం ఎప్పుడూ కర్మలు చేస్తూనే ఉంటాం, ఊరికే ఉండలేం. ఇటువంటి కర్మలు చేసేటప్పుడు మనం వృత్తిరీత్యా కూలి పనో, వ్యాపారమో, వ్యవసాయమో, ఉద్యోగము తత్సంబంధమైనటువంటి కర్మలు చేస్తూ ఉంటాం. అలాగే ఇంటికి సంబంధించినటువంటి కర్మలు చేస్తూ ఉంటాం. మన జీవితంలో ఎన్నో పొందాలనుకుంటాం, వాటికి సంబంధించినటువంటి కర్మలు చేస్తూ ఉంటాం. వాటిని పొందడానికి అవసరమైనటువంటి శక్తి, జ్ఞానము, ధనము మనకుంటే భగవంతుడితో మనకు సాధారణంగా అవసరం ఉండకపోవచ్చు, ఆ ఆలోచనే ఉండదు. ఎందుకంటే మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం కాబట్టి. కానీ ఇక్కడ అన్నిటినీ మనము పొందలేకపోతున్నాం. డబ్బు ఉన్నా, శక్తి ఉన్నా, అలాగే అంగబలం అంటే ఎంతోమంది వ్యక్తులు మనకు తోడుగా ఉన్నా, సహాయంగా ఉన్నా కూడా మనము కొన్ని పొందలేమండి. ఆరోగ్యాన్ని మనం కొనలేం, నిద్రను మనం కొనలేం, అలాగే జీవితంలో సాధించుకోవాలి అని అనుకునేటువంటి ఎన్నింటినో మనం వాటిని పొందలేం. కాబట్టి మన శక్తి సరిపోనప్పుడు, మన యొక్క జ్ఞానం సరిపోనప్పుడు, మనకున్నటువంటి ధనంతో కూడా మనం అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకోలేనప్పుడు, ఆటంకాలు వస్తున్నప్పుడు మనకి గుర్తొచ్చేది ఎవరయ్యా అని అంటే భగవంతుడే. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. చాలా మంచి విషయాలు, జీవితం చివరి వరకు ఇవి ఉపయోగపడే అమృతతుల్యమైనటువంటి రహస్యాలు. తెలియకపోతే రహస్యం, తెలుసుకుంటే ఓ సింతేనా అనిపిస్తుంది. కాబట్టి చివరి వరకు వినే ప్రయత్నం చేయండి.
మనం ఖచ్చితంగా భగవంతుణ్ణి ఆశ్రయించే సమయం ఆసన్నమవుతుంది. ఆ క్షణంలో ఎవరో ఒకరు తారసపడతారు. ఆ సందర్భంలో నువ్వు ఇదిగో బాబా ఆలయానికి వెళ్ళు, 108 ప్రదక్షిణలు చేయి, లేదా పారాయణ చేయి, లేదా ఆయన గురించి సత్సంగాలు వింటూ ఉండు, లేదా ఆయన్ని ధ్యానిస్తూ ఉండు, నామస్మరణ చేస్తూ ఉండు, ఆయన హారతి ప్రతి గురువారం వెళ్ళి హారతి పాడుతూ ఉండు, అలా ఆయన యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండు, పలక సేవకి వెళ్తూ ఉండు అని చెప్తారు. చెప్పినప్పుడు ఏం జరుగుతుంది? తనకు శక్తి లేదు కాబట్టి తన కోరికలు తీర్చుకోవడానికి, తను అనుకున్నది నెరవేర్చుకోవడానికి శక్తి లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ మాట వింటాడు. విని తను ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి బాబా ఆలయానికి వెళ్తాడనమాట. లేదా కృష్ణ భక్తుడైతే కృష్ణుడి గురించి చెప్తాడు, రామభక్తుడైతే రాముడి గురించి చెప్తాడు, అమ్మవారి భక్తుడైతే అమ్మవారి గురించి, శివభక్తుడైతే శివుడి గురించి చెప్తాడు. అక్కడికి వెళ్ళమని వెళ్తాడు. వెళ్ళినప్పుడు మరి అప్పటి వరకు ఆటంకాలతో ఉన్నటువంటి ఆ కర్మలన్నీ కూడా ఎలా విజయవంతమవుతున్నాయి? మనం అనుకున్నది సాధించుకోలేనిది అప్పుడు ఎలా సాధించుకోగలుగుతున్నాం? మనం అప్పటి వరకు ఎంత ప్రయత్నం చేసినా పొందలేని దాన్ని ఎలా పొందగలుగుతున్నాం అంటే ఒక్కటే కారణం, అది భగవంతుని శక్తి. అప్పటి వరకు మన శక్తి సరిపోలే, కానీ మన శక్తికి తోడు భగవంతుని శక్తి, ఒక గురు శక్తి మన పక్కన చేరింది. ఆ తోడు ఉండటం చేత మనము సాధించుకోగలుగుతున్నాం, ఆరోగ్యాన్ని పొందగలుగుతున్నాం, ఐశ్వర్యాన్ని పొందగలుగుతున్నాం, కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతున్నాం. మనం అనుకున్నటువంటి పనులు ఆటంకాలను అధిగమించి ఆటంకాలు లేకుండా విజయవంతంగా మనం నెరవేర్చుకోగలుగుతున్నాం, ఎన్నో పొందగలుగుతున్నాం. కారణము భగవంతుని యొక్క శక్తి, దాన్నే అనుగ్రహం అని అంటాం. మరి ఎలా జరిగింది మిరాకిల్ అని అంటే, ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు ఒక 20 నిమిషాలైనా ఆ బాబా నామాన్ని ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామాన్ని స్మరిస్తూ ఉంటావో, ఒక్క 10 నిమిషాలైనా బాబా సచ్చరిత పారాయణ చేస్తూ ఉంటావో, వారానికి ఒక్కసారైనా ఆలయానికి వెళ్ళి అక్కడ పల్లకి సేవలో పాల్గొంటూ ఉంటావు, హారతిని పఠిస్తూ ఉంటావు, అలాగే ప్రతిరోజు కొంతసేపైనా బాబా సంకీర్తనలు, బాబా భజనలు, పాటలు పాడుకుంటూ ఉంటావు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే బాబా రుణపడతాడు. నువ్వు చేసేటటువంటి కర్మలన్నీ ఎవరివి అని అంటే సాయిబాబావి. అంటే సాయిబాబా యొక్క, అంటే బాబా గారికి సంబంధించినటువంటి కర్మలు నువ్వు చేస్తున్నావు, చేయడం వల్ల ఎంతో శక్తిని ఖర్చు పెడుతున్నావు. బాబా అంటాడు, ఎవరైతే నాకు సంబంధించినటువంటి కర్మలు చేసి నా సేవలు చేసి నాకు రుణపడతారో వాళ్ళని ఉద్ధరించి వారిని వారి యొక్క రుణము నుండి నేను బయటపడతాను అన్నాడు. ఎవరికైనా డబ్బు ఇచ్చామనుకోండి, వాళ్ళు అప్పు పడ్డట్టే కదా. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండా, వచ్చే నెల, వచ్చే సంవత్సరం, ఎప్పటికైనా తీర్చాల్సిందే కదా. డబ్బు ఉంటేనే అప్పు కాదండి, శక్తి ఉన్నా అప్పే కదా. ఎవరికైనా సహాయం చేసినప్పుడు వాళ్ళు కూడా తగిన సమయం వచ్చినప్పుడు మనకు సహాయం చేస్తూ ఉంటారు, లేదా మనం చేస్తూ ఉంటాం. ఎందుకంటే సహాయం కూడా ఒక అప్పే. అట్లా ఇప్పుడు బాబా గురించి, బాబాకి సంబంధించిన కర్మల గురించి ఎంతో శక్తిని ఖర్చు పెట్టావే. ప్రతిరోజు 20 నిమిషాలు నామం స్మరించావు, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని. బాబా రూపాన్ని కొంతసేపు ధ్యానం చేసావు. అలాగే ఒక 10 నిమిషాలు బాబా యొక్క అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉన్నావు రోజు. ఇందాక చెప్పిన కర్మలు బాబా సేవలు చేస్తూ ఉన్నావు. ఇప్పుడు ఎంతో శక్తి ఖర్చు అవుతుంది బాబాకు. ఇప్పుడు బాబా రుణపడ్డాడు మన యొక్క శక్తితో. ఇప్పుడు బాబా ఏం చేస్తాడు? నాకు ఎవరైనా ఏదైనా ఇస్తే దానికి 10 రెట్లు ఇస్తా, ప్రేమతో ఇస్తే 100 రెట్లు ఇస్తా అన్నాడు. నా వైపు ఒక్క అడుగు వేస్తే 100 అడుగులు వేస్తా అన్నాడు. ఇప్పుడు బాబా కోసం నువ్వు ఒక 10% శక్తిని ఖర్చు పెట్టావు అనుకుందాం, బాబా సేవ చేసి ప్రతిరోజు. ఇప్పుడు బాబా ఏం చేస్తాడు? అరే నా మీద నమ్మకంతో భక్తితో నాకు సంబంధించిన కర్మలన్నీ ప్రతిరోజు చేస్తున్నాడు. ఎన్ని పనులు ఉన్నాయి వీడికి, ఈమెకి ఎన్ని పనులు ఉన్నాయి, ఎన్ని బాధ్యతలు ఉన్నాయి, ఎన్ని కర్తవ్యాలు ఉన్నాయి, సంసారం ఉంది, అయినా సరే నాకు కొంత సమయాన్ని కేటాయించి నా నామాన్ని స్మరిస్తున్నాడు, నన్ను ధ్యానిస్తున్నాడు, నా పారాయణ చేస్తున్నాడు, చక్కగా నా పాటల్ని ఆడతా పాడుతూ పాడుకుంటున్నాడు. అలాగే వారానికి చక్కగా, వారానికి నెలకు చక్కగా నా ఆలయానికి వస్తున్నాడు, వస్తుందామె, చక్కగా హారతి పాడుతుంది, నన్ను చూస్తుంది, మురిసిపోతుంది, కష్టాన్ని బాధను నాకు చెప్పుకుంటున్నాడు, చెప్పుకుంటుంది అని ఎంతో శక్తిని ఖర్చు పెడుతుంది కదా, ఖర్చు పెడుతున్నాడు కదా నా భక్తుడు భక్తురాలు అని నాకు ఇచ్చినటువంటి, నా కోసం ఖర్చు పెట్టినటువంటి ఆ 10% శక్తికి 10 రెట్లు భక్తితో చేసావు కాబట్టి 100 రెట్ల శక్తిని నీ కోసం నేను ఖర్చు పెడతాను అంటాడు బాబా. బాబా అన్న మాటలేవి, నా మాటలు కాదు.
అంటే ఇప్పుడు ఎలా ఖర్చు పెడతాడు? బాబాకు సంబంధించిన కర్మలు మనం చేసి మనం ఖర్చు పెట్టాం శక్తిని. బాబా ఎలా ఖర్చు పెడతాడు? ఏ పనుల కోసం ఖర్చు పెడతాడంటే మనకు సంబంధించిన పనుల కోసం. అంటే ఏదేది అవసరమో బాబా చూస్తాడు. ఒరే వీడికి ఇది అవసరం, వీడికి ఆరోగ్యం అవసరము, వీడికి ఆర్థికంగా డబ్బు అవసరము, వీడికి ఇప్పుడు గౌరవం అవసరము, కీర్తి ప్రతిష్టలు అవసరము, ఉద్యోగం అవసరము, వివాహం అవసరము, సంతానం అవసరము, వీడికి జ్ఞానము అవసరము, వీడికి ఇప్పుడు చేసే పనిలో ఆటంకాలు తొలగడం అవసరము, వీడిప్పుడు చేసే పని పూర్తవడం అవసరము అని ఏం చేస్తాడు బాబా అంటే మనకు అవసరమైన దాన్ని గుర్తిస్తాడు. మనం అడగక్కర్లా, అడగకుండా ఉండలేం కాబట్టి బాబాను అడుగుతున్నాం. కానీ నువ్వు అడిగినా అడగకపోయినా బాబా గారు గుర్తిస్తాడు. గుర్తించి అవసరమైన దాన్ని ఇచ్చేస్తూ ఉంటాడు బాబా. ఎలా ఇస్తాడు? నేరుగా తీసుకొచ్చిస్తాడా? లేదు, మన చేత చేయిస్తాడు. ఆ సంకల్పాన్ని ఇస్తాడు, ఆ తెలివినిస్తాడు, ఆ శక్తినిస్తాడు. అలాగే మనం అనుకున్నటువంటి ఆ పని పూర్తవ్వడానికి, అనుకున్నది సాధించడానికి, మన అవసరాలు తీరడానికి, మనం పొందాల్సింది పొందడానికి అవసరమైనటువంటి పరిస్థితుల్ని ఆయన క్రియేట్ చేస్తాడు. వ్యక్తులు అవసరము ఆ పని జరగటానికి అనుకున్నప్పుడు ఆ వ్యక్తుల్ని మనకు అందుబాటులో ఉంచుతాడు, వాళ్ళని ఖాళీగా ఉంచుతాడు, మనకు అందేలా సమయానికి ఏర్పాటు చేస్తాడు. వాతావరణం అవసరం అనుకూలం అనుకుంటే వాతావరణం మనకు అనుకూలంగానే ఉంచుతాడు. కాబట్టి ఏది అవసరమో మన అవసరాలు తీరడానికి ప్రతిదీ బాబా సమకూరుస్తాడు అంతే. మనం అన్నీ వడ్డిస్తే తింటాం, తినేది మనమే, కానీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం కదా అమ్మ, అట్లా అన్ని ఏర్పాటు చేస్తాడు, మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం చకచక. ఈ విధంగా అవసరాలు తీరుస్తాడు, అనుకున్నది ఇస్తాడు, పొందాల్సింది పొందేలా చేస్తాడు, దక్కేది దక్కేలా చేస్తాడు. అలాగే కొన్ని కోరుకున్నవి తీరకపోవచ్చు. ఎందుకు అనంటే అది మనకి మంచి చేయదు, మనల్ని వృద్ధిలోకి తీసుకురాదు, పలికి పతనానికి తీసుకెళ్తుంది అనుకున్నప్పుడు కోరుకున్నవి ఇవ్వడు. నువ్వు అడగకపోయినా కొన్ని ఇస్తాడు. ఎందుకు? నీకు మంచి చేస్తుంది, నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తుంది, ఆర్థికంగా, శక్తిపరంగా, ఆరోగ్యపరంగా, కీర్తి ప్రతిష్టల పరంగా, గౌరవపరంగా నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తుంది. కాబట్టి బాబా నువ్వు అడగకపోయినా నువ్వు అడగనటువంటి కోరికలను కూడా ఇచ్చేస్తాడనమాట బాబా. ఈ విధంగా బాబా ఎలా ఇస్తాడు అని అంటే మనము మన శక్తిని ఖర్చు పెట్టి బాబాకి సంబంధించినటువంటి కర్మలన్నీ చేసాం కాబట్టి బాబా అందుకు ప్రతిఫలంగా మన రుణం తీర్చుకోవడానికి ఇచ్చిన దానికంటే 100 రెట్లు అధిక శక్తిని ఉపయోగించి మనకి ఈ కర్మలన్నీ చేసి పెడతాడనమాట. మన అవసరాలు తీరుస్తాడు, మన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడనమాట.
అలాగే ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఏది అవసరం అంటే అది, ఇంకా అన్నీ అందులోనే ఉన్నాయి. మనకి శరీరం విడిచిపెట్టిన తర్వాత కూడా ఎవ్వరూ రారు. తల్లిదండ్రులు రారు, భార్య బిడ్డలు రారు, లేదా భర్త బిడ్డలు రారు, పిల్లలు రారు, మనవాళ్ళు రారు, స్నేహితులు రారు, బంధువులు రారు, ఆత్మీయులు ఎవ్వరూ రారు. కానీ బాబా మన వెంటే ఉంటాడు. ఎందుకు? బాబా శరీరం కాదు, బాబా ఒక శక్తి స్వరూపం, చైతన్య శక్తి. నీలో పేరు రూపము తీసేస్తే, దేహము తీసేస్తే లోపల ఏది ఉందో అదే నేను అన్నాడు బాబా. నిరూపించాడు బాబా ఎన్నో అనుభవాలు ఇచ్చి, ఆనాడు ఈనాడు కూడా. కాబట్టి మనతోనే ఎప్పుడు ఉండేవాడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది బాబానే. కాబట్టి మనకి సద్గతినిస్తాడు. అంటే పుణ్యలోకాల్ని తీసుకెళ్ళి అక్కడ మనం కొన్ని నెలలు సంవత్సరాలు అక్కడ మనం కేవలం సుఖమే ఉంటుంది కాబట్టి సుఖభోగాలు అనుభవించేలా చేస్తాడు. అది కూడా ఆయనే చూసుకుంటాడు. అలాగే తిరిగి ఎక్కడ జన్మించాలి, ఎవరికి జన్మించాలి, అప్పుడు ఏం సాధించాలి, మనం ఏ కర్మలు చేయాలన్నది కూడా ఆయనే ప్రణాళిక డిజైన్ చేస్తాడు. ఏమేమి ఎదుర్కోవాలి, ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాలి, వాటిని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి శక్తిని ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రతిదీ ఆయన చూసుకుంటాడు, inch to inch, pin to pin. ఎందుకు అని అంటే నువ్వు అక్కడ బాబాని రుణపడేలా చేస్తున్నావు కాబట్టి దానికి 100 రెట్ల శక్తిని బాబా ఇస్తాడనమాట. అంటే ఇస్తాడు అంటే ఆ శక్తిని మనకి సంబంధించిన కర్మల కోసం ఆయన ఉపయోగించి తీరుస్తాడనమాట. అలాగే ఇప్పుడు మనం గనక ఏమీ చేయకుండా మనం మన పనులు మనం చేసుకుంటూ భగవంతుడా ఇది చేయి అది చేయి అన్నప్పుడు భగవంతుడు కూడా చేయడానికి అవకాశం ఉండదు. సరే, ఆయనకి మన పట్ల జాలి ఉంది, కనికరం ఉంది కాబట్టి 1-2 సార్లు తీరుస్తాడు. కానీ మూడోసారి నుంచి అది జరగదు. ఎందుకు అని అంటే ఆయన ఇద్దామనుకున్నా ఇవ్వకుండా అక్కడ మన పాపకర్మ అడ్డుపడుతుందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అని అంటే మనం గతంలో ఎవరినో బాధ పెట్టాం, మాటల ద్వారా దూషించాం, చెడుగా మాట్లాడాం, విమర్శించాం, నిందించాం. మరి దానివల్ల ఆ ఫలితం ఏమొస్తుంది అంటే పాపమే వస్తుంది. ఇతరుల్ని అబద్ధం చెప్పి మోసం చేసాం, మోసం చేసి డబ్బును సంపాదించాం, ఇతరులకు ధన నష్టాన్ని కలిగించాం, ఇద్దరు వ్యక్తుల్ని విడదీశాం, దానివల్ల పాపం వచ్చింది. కాబట్టి ఇలా ఇతరులకు అపకీర్తి కలిగించాం, ఇతరులకి ప్రమాదాన్ని కలిగించాం, ఇతరులకి కష్టాల్ని సమస్యల్ని సృష్టించాం.
ఇతరులకి అపకీర్తి కలిగించాం. ఇవన్నీ కూడా పాపపు పనులే. కాబట్టి వీటి ఫలితం ఏంటంటే కర్మలకు ఫలితం పాపము. దీనివల్ల ఏమొస్తుంది అని అంటే ఏం చేసావో అదే వస్తుంది. ఏ విత్తనం నాటితే అదే వచ్చినట్టుగా అక్కడ మనం చేసినటువంటి కర్మలకు యథాఫలం అదే ఫలితాన్ని మనం పొందుతాం అన్నమాట. అంటే మనం కూడా బాధకు గురవుతాం, విమర్శలకు గురవుతాం, నిందలకు గురవుతాం, మోసానికి గురవుతాం, ప్రమాదాలకు గురవుతాం, ఆపదలకు గురవుతాం. మనము కూడా మనకున్నటువంటి సంబంధమైనటువంటి వ్యక్తులతో వియోగాన్ని పొందుతాం, దూరం అవుతాం. కారణం ఏమిటి అని అంటే గతంలో మనం చేసుకున్నటువంటి కర్మ ఇప్పుడు వచ్చింది. నువ్వు ఏ కర్మలు వరుసగా చేసుకుంటావో ఆ కర్మలు ఒకదాని తర్వాత మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం కష్టాలు బాధలు పడుతున్నామంటే ఎవరికో కష్టాలని బాధల్ని కలిగించి ఉంటాం, పాపకర్మలు చేస్తుంటాం. తద్వారా ఇప్పుడు ఆ టైం వచ్చిందనమాట. ఆ కర్మ టైం వచ్చింది కాబట్టి అది తిరిగి మన దగ్గరికే వస్తుంది. ఈ ముల్లోకాల్లో ఎక్కడికి వెళ్ళినా, ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఏ మూల దాక్కున్నా వ్యక్తుల్ని మోసం చేయొచ్చు, వ్యక్తులు కనపడకుండా ఉండొచ్చు, నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయొచ్చు, కానీ కర్మను మాత్రం నువ్వు మోసం చేయలేవు. ఎక్కడున్నా నీ దగ్గరికే వస్తుంది. అది అడ్రస్ పట్టుకుంటుంది, కర్మనిచ్చే తీరుతుంది అనమాట. కాబట్టి బాబా అనుగ్రహిద్దామని పాప కర్మ నిన్ను అడ్డుపడుతుంది. పాపం అంటుంది, బాబా నువ్వెలా అనుగ్రహిస్తావయ్యా, ఎవరినో మోసం చేశాడు, ఎవరినో కష్టపెట్టాడు, ఎవరినో సమస్యలు సృష్టించాడు, ధననష్టాన్ని కలిగించాడు, బాధలను కలిగించాడు, ఇతరుల శరీరాన్ని గాయపరిచాడు, మనసును నొప్పించాడు, నిందించాడు. ఇన్ని చేస్తే వాడు, ఇన్ని చేస్తే ఆమె, ఇప్పుడు నువ్వు ఎలా అనుగ్రహిస్తావు? ఈ కర్మను అనుభవించొద్దా? కర్మను ముల్లోకాల్లో త్రిమూర్తులకే తప్పలేదు. నువ్వు కూడా పశువులు తాగేటటువంటి ఆ నీటిని త్రాగావు, అలాగే మలమూత్రాలతో విసర్జింపబడినటువంటి ఆ మసీదు శిథిలమైనటువంటి భవనంలో ఉన్నావు. శ్రీకృష్ణుడు చెరసాలలో ఉన్నాడు, రాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు, దేవతలైనటువంటి గురుస్వరూపులైనటువంటి మీకు తప్పలేదు కదా. మరి ఎలా అడ్డుకుంటావయా, ఎలా అనుగ్రహిస్తావా అని పాపము అడ్డుపడుతుంది. ఆ పాపము తొలగడం కోసమే బాబు ఊరికే ప్రార్థించకు, ప్రార్థించడంతో పాటు ఆ భగవత్ సంబంధమైన కర్మలు చేయి, బాబా నామాన్ని స్మరించు, బాబాని ధ్యానించు, బాబా పారాయణ చేయి, బాబా సంకీర్తన చేయి, బాబా లీలలను మహిమను పాడుతూ ఉండు, ఆలయానికి వెళుతూ ఉండు, ప్రదక్షిణలు చేయి, హారతి పాడు, పలకి సేవలో పాల్గొను, ఇవన్నీ చేస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు పారాయణ మిస్ చేయకుండా, నామం మిస్ చేయకుండా, కొంతసేపు ధ్యానం మిస్ చేయకుండా, కొంతసేపు ఆయన గానం చేయకుండా నువ్వు ఉండకూడదు. అది రోజు చేస్తూ ఉంటే ఏమవుతుంది అని అంటే, నువ్వు ఆ శక్తిని ఖర్చు పెట్టడం వల్ల ఆయన రుణపడి తత్ఫలితంగా 100 రెట్ల శక్తిని ఇదిగో ఉపయోగించి నీకు అడ్డుపడుతున్నటువంటి ఆ పాపకర్మతో ఆయన పోరాడతాడు, తీసేస్తాడు. అదేంటండి, ఎంతటి వారైనా అనుభవించవలసిందే తప్పదు కదా అంటే, ఇక్కడ భగవంతుడు ఎంత జాలండి మన మీద, ఎంతటి కనికరం మన మీద, ఎంతటి ప్రేమ ఉందో కదా. ఉంది కాబట్టే ఎవరైనా కర్మలు తెలుసో తెలియకో చేశారు, ఇప్పుడు బుద్ధిని సరిచేసుకొని సేవ చేస్తున్నారు కదా. మరి ఎవరైనా ప్రవర్తన మారితే, ఎవరైనా జైలు శిక్ష అనుభవించేవాడికైనా సత్ప్రవర్తన కారణం చేత ఒక 7 ఏళ్ళు జైలు శిక్షను 3 ఏళ్ళలోనే రద్దు చేస్తున్నారు కదా. మరి వీడి కర్మను కూడా రద్దు చేయాలి కదా, వీడి పాపాన్ని కూడా రద్దు చేయాలి కదా. మరి ఇప్పుడు ఈమె ఇప్పుడు మారింది కదా అని బాబా ఏం చేస్తాడు, సత్ప్రవర్తన కారణం చేత ఇప్పుడు ఆయన సంబంధించినటువంటి బాబా సేవలు, బాబా సంబంధించిన కర్మలు మనం చేయడం ద్వారా అక్కడ ఆ సత్ప్రవర్తన కారణం చేత బాబా ఆ కర్మని 100లో 90 లేదా 95% మనం చేసుకున్నంత ఆయన కడిగేస్తాడు, తొలగించేస్తాడు అనమాట. అడ్డుపడేది అదే కదా, మనకు ఆటంకాలు కలిగించేది, మనకి ఆరోగ్యాన్ని కలగకుండా చేసేది, లేదా మనకి సంపదలు ఇవ్వకుండా చేసేది, మన కోరికలు నెరవేరకుండా చేసేది ఆ పాపమే. కాబట్టి 90-95% తొలగించేస్తూ ఉంటాడు బాబా మనం సేవలు చేస్తూ ఉంటే. ఇది తొలుగుతూ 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 ఒకరోజు వస్తుంది అనమాట. పాపకర్మ అంతా క్షయం చేసేస్తున్నాడు బాబా, తొలగిస్తూ ఆయన శక్తితో ఆ 5% లేదా 10% ఏదైతే ఉందో బాబా భక్తులకు, అందులోనూ ప్రియమైనటువంటి భక్తులకు ఏమవుతుంది అని అంటే ఒకేసారి అనుభవించేలా చేస్తాడు. అనుభవింపజేసి ఆ పాపకర్మను తొలగించి అప్పుడు మనకి ఇక ప్రశాంతతను, సంతోషాన్ని, తృప్తిని, శక్తిని, ఆరోగ్యాన్ని, కీర్తి ప్రతిష్టని, ఐశ్వర్యాన్ని అన్నీ కూడా ఇస్తాడు. మనకి మేలుని, వృద్ధిని కలిగించేటటువంటి, కీర్తిని కలిగించేటటువంటి ప్రతి దాన్ని కూడా మనకి అవసరమని గుర్తించి బాబా గారు మనం అడిగినా అడగకపోయినా ఇస్తూ ఉంటాడు. మన కుటుంబాన్ని, మన మనశ్శాంతిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు, ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండేలాగా చేస్తాడనమాట. ఇది ఈ విషయాలు మనం తెలుసుకున్నాం కాబట్టి చక్కగా బాబా సేవను చేసి మన శక్తిని ఖర్చు పెడదాం. తద్వారా బాబా 100 రెట్ల శక్తితో ఈ పాపకర్మను తొలగించి మనకు అవసరమైనటువంటి అవసరాలను తీరుస్తాడు, మన కోరికలు నెరవేరుస్తారు, సద్గతిని ఇస్తాడు, మోక్షాన్ని కూడా ఇస్తాడు. మనం జీవించినంతకాలం పరమశాంతిగా, తృప్తిగా, ఆనందంగా ఉండేలాగా చేస్తాడు. జై సాయిరామ్, జై జై సాయిరామ్. చేసుకున్న వాడికి చేసుకున్నంత సాయి దేవా. జై సాయిరామ్.